bible తీసుకొని పొలాల్లో ఏకాంత ప్రార్థనకి వెళ్తే ఆ స్టార్టింగ్లో కొంతమందికి అర్థం కాల. నేను bible చెట్టు కింద పెట్టుకొని అటు ఇటు తిరుగుతా ప్రార్థన చేస్తుంటే ఎవరు వీడు సైకోనా ఏంది ఈ పొలాల్లో తిరుగుతున్నాడని కొంతమంది భయపడి ఆడోళ్ళు ఆ మధ్యలో రాకుండా చుట్టూ తిరిగిపోయేవాళ్ళు పాపం. తర్వాత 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 అర్థమైపోయింది. చిన్నగా అక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు.
వస్తాయి.
నువ్వు మానసికంగా దేవుని యందలి విశ్వాసాన్ని బట్టి దృఢంగా విశ్వాసంతో ఉండగలిగితే నీ శరీరంలో కూడా మళ్ళా నవనూతన ఉత్తేజం, ఉత్సాహం, మళ్ళా నూతనమైనటువంటి ప్రకాశం నీ బాడీలో ఉత్పత్తి అవటం స్టార్ట్ అయింది.
నువ్వు మానసికంగా దేవుని యందలి విశ్వాసాన్ని బట్టి దృఢంగా విశ్వాసంతో ఉండగలిగితే నీ శరీరంలో కూడా మళ్ళా నవనూతన ఉత్తేజం, ఉత్సాహం, మళ్ళా నూతనమైనటువంటి ప్రకాశం నీ బాడీలో ఉత్పత్తి అవటం స్టార్ట్ అయింది.
నీకున్న బలహీనతలు కూడా రివర్స్ వెనక్కి తిరుగుతాయి, రోగాలు కూడా వెనక్కి తిరుగుతాయి. నూతన చైతన్యంతో నువ్వు దేవుని కోసం వాడబడగలుగుతావు. కాబట్టి నిరాశని, నిరుత్సాహాన్ని, కృంగుబాటుని దరికి రానియకుండా వాటిని తొలగించి ముసలి వాళ్ళైనా, నడి వయస్కులైనా, యవనస్తులైనా, పిల్లలైనా దేవునిని ప్రేమించి దేవునితో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవటంలో యేసయ్యతో డీప్ కాగలిగితే సూపర్ ఉంటుంది. నేను దాదాపు 20 సంవత్సరాల ప్రాయములో నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. దేవుణ్ణి తెలుసుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పై పైన ఉండటం నాకు ఇష్టం ఉండదు. ఎవరేమన్నా అనుకోని నేను దేవునితో లోతుగా వెళ్ళాలి, ఆయన వాక్యాన్ని ధ్యానించాలి, ఆయన చెప్పినటువంటి ఆలోచనలో నేను ప్రయాణం చేయాలి, ఆయనే ప్రపంచంగా బతకాలి. పనిచేసినా ఆయన కోసమే పనిచేయాలి, జీవించిన ఆయన కోసమే జీవించాలి, ఏడ్చిన ఆయన కోసమే ఏడవాలి, మొత్తుకున్న ఆయన కోసమే మొత్తుకోవాలి, ఇక ఆయనే నా లోకమైపోవాలి అన్నంత డెప్త్లోకి వెళ్ళిపోయినా. అది నాకు నా ఇంటి వారికే దీవెన కాదు, అవి ఎన్నో కుటుంబాలకి, ఎన్నో జీవితాలకి అవి దీవెనకరంగా మారేటట్టు నా దేవుడు చేశాడు. ఇది మీకెందుకు చెప్తున్నానంటే మీరు కూడా అలా లోతుగా లోతుగా bible తీసుకొని పొలాల్లో ఏకాంత ప్రార్థనకి వెళ్తే ఆ స్టార్టింగ్లో కొంతమందికి అర్థం కాల. నేను bible చెట్టు కింద పెట్టుకొని అటు ఇటు తిరుగుతా ప్రార్థన చేస్తుంటే ఎవరు వీడు సైకోనా ఏంది ఈ పొలాల్లో తిరుగుతున్నాడని కొంతమంది భయపడి ఆడోళ్ళు ఆ మధ్యలో రాకుండా చుట్టూ తిరిగిపోయేవాళ్ళు పాపం. తర్వాత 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 అర్థమైపోయింది. చిన్నగా అక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు.
ఎందుకు అరణ్యపు అనుభవంలో ఎక్కువ కొనసాగిన కారణం ఏంటంటే అక్కడ వేరే ప్రపంచం లేదు. నేను నా ప్రభు, నా ప్రభు నేను. ఉంటే బాధ్యతలు చూడటం, చేస్తే దేవుడిచ్చిన పని చేయటం, అంతవరకు దాన్ని కంప్లీట్ చేయటం, కుటుంబ బాధ్యతలు నెరవేర్చటం, తర్వాత వెళ్ళి ఏకాంతంగా దేవునితో. ఇందాక అన్నబాడిన పాటల్లోనే నీకు దమ్ముంటే నిజంగా నేను చెప్పే నీ మైండ్కి ఎక్కితే నువ్వు యేసయ్యలో లోతుగా ప్రవేశించు. ఏసైలోనికి నీ జీవితంలో లోతైన రీతిలో ప్రవేశించు. అలా వెళ్ళి చూడు, తేజరిల్లుతావు. తెల్లవారి వేకువ వెలుగు తేజరిల్లినట్టు నీ బ్రతుకు తేజరిల్లిద్ది. మీరు నమ్ముతారో నమ్మరో, నాకు ఇంట్లో గడపటం కంటే దేవుడు అనుగ్రహించిన ఆ ప్రదేశంలో గడపటమే ఇష్టం. ఆ ప్రదేశంలో గడపటమే ఇష్టం, అక్కడ కాచుకోవటమే ఇష్టం, అక్కడే నా టైముని స్పెండ్ చేయటం నాకు ఇష్టం. వెళ్తే పరిచర్యకు పోవటం, లేకపోతే ఆయన సహవాసంలో ఉండటానికి మిగుల ఆశ నాకుంటుంది. ఫస్ట్ నుంచి నాకు అదే పిచ్చి, ఫస్ట్ నుంచి నాకు అదే పిచ్చి. నిజంగా నాది పిచ్చేనా? అయితే అయి ఉండొచ్చు, కానీ సరైన పిచ్చి. ఇంకా ఈ మధ్యకాలంలో కొన్ని బాధ్యతలను బట్టి తగ్గిందని బాధపడుతున్నా. మళ్ళా తిరిగి పుంజుకోవటానికి ఉపవాసాలు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాను. నాతో పాటు మీరు కూడా కొంచెం శక్తి పుంజుకుంటారని మిమ్మల్ని కూడా లాగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా. బాగా నీరసంగా ఉందా? నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? భక్తి చేస్తే ఎలా చేయాలి? పై పైన ఉండకూడదు, ఏదో పోయాను వచ్చాను అన్నట్టు ఉండకూడదు. ఆయనతో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. అది మగ్దలేన మరియ చేసింది. పై పైన లేదు, యేసుతో లోతుగా ప్రయాణం చేసింది ఆమె. అందుకే ఆయన లేని జీవితం చేదైపోయింది. ఆమె ఏడుస్తుంది. ఆమె ఏడుపు దెబ్బకి ఆయన తండ్రి దగ్గర కూడా వెళ్లకుండా ముందు ఏమో కనపడ్డాడు. అసలు వాస్తవంగా ఆయన పునరుద్ధానుడై చెరను చెరగా కొనిపోయేటప్పుడు ముందు తండ్రి దగ్గరికి వెళ్ళాలి, తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఈమె ఏడుపు దెబ్బకి ఆయన్ని కూడా పక్కన పెట్టి ఈమె కనపడ్డాడు ముందు. కనపడ్డాడు. కావాలంటే చూడండి, యోహాను సువార్త చివరిలో ఉంటుంది. ఆమె ఏడుస్తా ఈయన రెండుసార్లు అడిగాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ఆమె ఇంకా దిక్కులు చూస్తానే ఆయన ఎవరో తోటమాలనుకొని, నా ప్రభు శరీరం అని ఎవరో ఎత్తుకొని పోయిరి, నువ్వేమన్నా తీసుకొని పోయావా? తీసుకొని పోతే ఎక్కడుంచావో చెప్పు, నేను ఆయనను తీసుకొని పోతానంది. యేసు ప్రభుని ఎత్తుకొని పోయిద్దంట. చూడండి అసలు ఎట్లా తయారైందో.
ఇక ఆయన ఆగలేకపోయాడు, దాగలేకపోయాడు. మరియా అన్నాడు. అటు తిరిగి వెతుకుతుంది. మరియా అని స్వరం వినపడగానే తిరిగి ఆయన వైపు చూస్తే ఆయన రబ్బూని అని వేసింది కేక. బోధకుడా, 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 యేసు, యేసు కేక వేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆగా ఆగా, నీ ఏడుపు దెబ్బకు రావాల్సి వచ్చింది. నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళలేదు, నేను తండ్రి దగ్గరికి ఎక్కి వెళ్ళలేదు, నన్ను ముట్టొద్దు, నేను ఇల్లు వస్తాను, ఆ తర్వాత నన్ను నీవు తాకవచ్చు. ఆ తర్వాత శిష్యులకు కనపడి, ఇదిగో నా చేతులను పట్టి చూడండి, ఇదిగో అని ఆయన చూయించాడు. పట్టుకొని చూడండి అని కూడా ఇచ్చాడు శరీరాన్ని, చూడండి. కానీ మరియను ముట్టనిలా, అంటే ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళాలా. వెళ్ళకముందు ఎందుకు వచ్చాడు అంటే ఆ తండ్రిని ఎంత ప్రేమించాడో తన దీన బిడ్డల్ని కూడా అంతకంటే ప్రేమించాడు. ఇందాక అన్న మాట్లాడుతూ మాట అన్నాడు, ఘోరమైన వ్యక్తులం మనం, ఘోరమైన వ్యక్తులు. ఎంత ఘోరమైన వ్యక్తులమో మనకు తెలుసు. ఇంత ఘోరమైన వ్యక్తులను మనం ప్రేమించి ప్రాణం పెట్టాడు. యేసు ప్రేమించాడు మనల్ని. ఎంత ప్రేమో మన కన్నీళ్లు చూసి కదలవైన పాదాలు ఆగిపోతాడు. ముఖ్యంగా సమస్యల కోసం ఏడిస్తేనే ఆగిపోతాడు. అట్లాంటిది కేవలం ఆయన కోసం ఏడిస్తే అసలు కదలలేడు. నడుస్తూ వెళ్తున్న తల్లిని బిడ్డ చూసి ఏడుస్తూ ఉందనుకో, తండ్రినైనా తల్లినైనా చూసి వాళ్ళు వెళ్తున్నప్పుడు బిడ్డ ఏడుస్తూ ఉందనుకో, కాళ్ళు కదులుతాయా? కదులుతాయా? పట్టుకున్న వాళ్ళు అరుస్తాం, లోపలికి తీసుకెళ్ళు అని. ఆ బిడ్డ నీ దాకా రాకుండా నేను పట్టుకున్నాగా నువ్వు వెళ్ళొచ్చుగా అంటే ఎట్లా వెళ్తాం ఏడుస్తుంటే? ఏమైంది ఏడిస్తే ఎల్లు, కుదరదట్లా. వాత్సల్యం, బిడ్డ ఏడుపు చూసి తల్లి కానీ తండ్రి కానీ తట్టుకోలేరు. అలాంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అంతకంటే ఎక్కువగా. కాబట్టి ఏం కోరుకొని ఈరోజు దేవుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నావు? ఉపవాసం ఎందుకున్నావు చెప్పు. నా సమస్యలు ఒక ఎత్తైతే అన్నిటికంటే పెద్ద సమస్య నేను నీకు దూరం అవుతున్నాననేది, నేను నీకు దగ్గర కాలేకపోతున్నాను అనేది, నీ సహచర్యాన్ని సహవాసాన్ని కోల్పోతున్నాను అనేది, నువ్వు నన్ను ప్రేమించిన ప్రకారం లోతుగా నిన్ను ప్రేమించలేకపోతున్నాను అనేది.
నాకు అన్ని సమస్యల కంటే పెద్ద సమస్యగా ఉంది యేసయ్యా. అవన్నీ పోతాయి, నువ్వు తీసేస్తావు. నీకు ప్రార్థించినప్పుడు నువ్వు అవి ఆలకిస్తావు, నీ సమయంలో నువ్వు తీసేస్తావు. వాటి గురించి కాదు, కానీ నాకు నువ్వు కావాలి ప్రభా. నేను కోల్పోయిన ఆత్మీయత నాకు తిరిగి కావాలి. నీతో లోతైన సహవాసం కావాలి, నీ సన్నిధి కావాలి. అంతకుముందు నువ్వు నాతో మాట్లాడినట్టు మాట్లాడాలి. అంతకుముందు నీ దర్శనాలు నాకు ఇచ్చినట్టు నాకు మళ్ళా దర్శనాలు కావాలి, నీ ప్రత్యక్షతలు కావాలి, నీ సహవాసం కావాలి, నీ పాదాలు కావాలి. నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను ప్రభా, అడుగుతున్నాను ప్రభా అని నీ ఆశలో, నీ విజ్ఞాపనలో స్పష్టత కనపరచు. ఆయన నీ దగ్గరికి రాకపోతే అప్పుడు అడుగు, ఆయన నిన్ను కలుసుకోకపోతే అప్పుడు అడుగు. నీ నడకలో, పడకలో, తలంపులో, ఆలోచనలో, సమస్తంలో కూడా ఆయన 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 ఉండేటట్టు చూడు. ఆయనతో ఎప్పుడైతే లోతుగా పెనవేసుకుంటావో, సరఫరా ఆయన నుండి నీలోనికి వచ్చి పరిమళం నీ నుండి సమాజానికి వెదజల్లుతుంది. అప్పుడు నీవు శక్తివంతమవుతావు. అప్పుడు నువ్వు ఇతరులకు ఆశీర్వాదం అవుతావు, నీ కుటుంబానికి దీవెనవుతావు, నీ ఇంటికి సమాజానికి దీపం అవుతావు,
ఆశీర్వాదం అవుతావు, కుటుంబానికి దీవెనవుతావు, దీపమవుతావు, దీపమవుతావు.
అలాంటి అనుభవం నీకు కావాలా? ఎంతమందికి ఆశ ఉంది? నేను అలానే కావాలనుకుంటున్నాను, దేవునితో అలాంటి లోతైన అనుబంధాన్ని, ఆత్మీయతనే కలిగి ఉండాలనుకుంటున్నాను అన్న అంటే, నీకు చదువు ఉందా లేదా అనేది నేను అడగను. చదువు ఉన్నా లేకపోయినా నీ గుండెల్లో ఆశ ఉంటే ఆయన నీ దగ్గరికి వస్తాడు. నువ్వు ఆయన్ని ప్రేమించాలి. ఇలాంటి ఆశ నీకుంటే, నా ఉపవాస కారణం కూడా అదే ప్రభు అని చెప్పు. నీకోసమే ప్రభువా ఈ పొట్ట మాడుతుంది, నీకోసమే యేసయ్యా. ఈ కళ్ళు నిద్రగాస్తుంది నీకోసమే ప్రభువా. ఈ గుండె ఎదురు చూస్తుంది నీకోసమే ప్రభువా. ఆయన ఎప్పుడైతే నీ దగ్గరకు వచ్చాడో, ఆయన ఎప్పుడైతే నీ దగ్గరకు వచ్చాడో, ఆయన ఎప్పుడైతే నీతో ఉన్నాడో గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న అగ్నిగుండం ఆహ్లాదంగా మారిపోయింది. నిన్ను అగ్నిలో విసిరిన వాళ్లే ఒంగొంగి దండాలు పెట్టేటట్టు పరిస్థితులు మారిపోతాయి. పరిస్థితులు మారిపోతాయి. అంతే, అది జరిగింది,
అంతే, జరిగింది, జరిగింది.
షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా రండి
వారలారా, జీవము గల దేవుని సేవకులారా రండి, రండి
అని బబులోను రాజే గడగడగడగడలాడుతూ పిలిచాడు.
దేవుని సన్నిధి వారి మధ్యకు వచ్చినప్పుడు అగ్నిగుండం ఎలా మారిపోయిందో మీకు తెలుసు. ఈరోజు అగ్ని లాంటి కొలిమిలో, శ్రమలో, బాధలో, దుఃఖంలో, వేదనలో నలిగిపోతున్నావు కదా. నేను చెప్పినట్టు నిజంగా నువ్వు ఆయన ఆకర్షించగలిగితే, ఆయన్ని నువ్వు పొందుకోగలిగితే, నీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ఆహ్లాదంగా మారిపోతాయి తమ్ముడా. నీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ఆనందదాయకంగా మారిపోతాయి చెల్లి.